జమ్మికుంట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలుచున్నటువంటి బలమైనటువంటి ప్రజాబలం ఉన్నటువంటి ప్రజాక్షేత్రంలో అనేకమైనటువంటి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజాసేవలో ముందుకు సాగుతున్నటువంటి నాయకులకి పెద్దలు ఈ ప్రాంతం నుండి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి అందరూ ముందుకు సాగే తరుణంలో వారందరూ కూడా బలమైన క్యాండిడేట్స్కి 30 వార్డులకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు బీఫామ్లను అందజేయడం జరిగింది. తప్పకుండా కూడా పూర్తి విశ్వాసం ఉంది. జమ్మికుంట మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందనే విషయాన్ని పూర్తి విశ్వాసం ఉంది మాకు. పెద్దలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పెద్దలు పొన్నం ప్రభాకరన్న గారు, అదేవిధంగా మా నాయకుడు ఎంతో సౌమ్యంగా పేద ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు ప్రణవ్ బాబు గారు కాబట్టి తప్పకుండా పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. బలమైనటువంటి నాయకులకి, బలమైనటువంటి క్యాండిడేట్స్కి మేము 30 వార్డులో ఉన్న టికెట్లు కేటాయించడం జరిగింది. తప్పకుండా ప్రజాబలం, ప్రజా ఆశీర్వాదం మా కాంగ్రెస్ పార్టీపై, చేతి గుర్తుపై ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.